Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి పుల్లటి మామిడికాయలతో చేసుకునే రవ్వ పులిహోర అండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లటి మామిడికాయలు వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్ బాక్స్లో కానీ దేనికైనా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి పచ్చి మామిడికాయలు రెండు మీడియం సైజు, బియ్యపు రవ్వ, బియ్యపు నూకని కూడా అంటారు, తాలింపుకు సరిపడా నూనె, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, చాయ్ మినప్పప్పు, వేరుశనక్కాయ గుళ్ళు, పచ్చిమిర్చి, ఇంగువ ఇవన్నీ కావాలండి. ఫస్ట్ పొయ్యి మీద పాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, పులిహోర కదా పడుతుంది. ఫస్ట్ ఇది వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసి వేగించాలి. కరివేపాకు చిటపట్లాడంగానే మనకి ఎంత క్వాంటిటీ కావాలో దానికి డబలు నీళ్లు పోసుకోవాలి. నేను ఒక గ్లాసు రవ్వ తీసుకొని దీన్ని చేస్తున్నాను, అందుకని రెండు గ్లాసుల నీళ్లు పోసాను. ఇది బాగా మరిగిన తర్వాత అందులో ఆ రవ్వను పోసేసి కలబెడుతూ మూత పెట్టేసి సన్నపు సెగన మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు మనం మామిడికాయని చెక్కు తీసి ముక్కలు కట్ చేసుకోవాలి. దీన్ని సన్నగా తురుముకోవచ్చండి, లేదా మిక్సీలో వేసుకోవచ్చు. తురిమితే పీసులుగా ఉంటుందని, పళ్ళల్లో ఇరుక్కుంటుందన్న ఫీలింగ్ తోటి నేను మెత్తగా మిక్సీ పట్టేస్తున్నాను. దాన్ని చెక్కు తీసి పక్కన పెట్టాను. ఇది మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా కలబెట్టుకుంటూ శాంతం మగ్గింది అనుకున్న తర్వాత మంట కట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇది మగ్గిపోయిందండి. చూడండి, మెత్తగా మెత్తగా వచ్చేసింది. మెత్తగా రావటం అంటే ఉడకటం అండి. పొడి పొడిగానే ఉండాలండి, గుజ్జులాగా వస్తే బాగోదు. కరెక్ట్గా ఒకటికి రెండు ఎసరు పోసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చెక్కు తీసిన మామిడికాయ ఉంది కదండి, దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. దీన్నంతా ఒక బౌల్లోకి తీసుకొని దానికి సరి రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపెట్టేసి పక్కన పెట్టుకోవాలి.
బియ్యపు రవ్వని ఉప్మాలాగా చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. మామిడికాయని తురుమును కూడా అక్కడ పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద పాన్ పెట్టుకొని బాండీ పెట్టేసి ఇప్పుడు కూడా మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. అది వేడెక్కిన తర్వాత మరీ ఎక్కువ నూనె వేసినా ఆయిలిష్గా ఉంటుందండి. కరెక్ట్గా సరిపడా నూనె వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వేరుశనక్కాయ గుళ్ళు పచ్చిశనగపప్పే వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఇప్పుడే వేస్తే మాడినట్లయిపోతే బాగుండదు. ఈ రెండు వేగిన తర్వాత దోరగా వేగాలండి. వేరుశనక్కాయ గుళ్ళు పచ్చివాసన రాకూడదు కదా, అందుకోసమని ముందు వాటిని వేసి వేగించిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పు వేసి ఇవి కూడా బాగా వేగాలండి. సన్నపు సగనే చెయ్యాలండి. అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేగించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఇంగువ అండి, ఇంగువ కూడా వేసుకొని బాగా కలబెట్టి తాలింపు మొత్తం సమంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందాక ఉప్మా చేసుకున్న పాన్ ఉంది కదండి, ఆ బ ఆ ఉప్మాలోకి మామిడికాయ పేస్ట్ మొత్తం వేసేసి తాలింపు పెట్టుకొని ఉంచాం కదండి, ఆ తాలింపును కూడా సరిచూసుకొని మొత్తం వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా కలబెట్టుకోవాలి. మామిడికాయ పేస్టు తాలింపు అంతా కలిసిపోయేంత మటుకు కలబెట్టుకొని చక్కగా నీట్గా ఉప్పు చూసుకోవాలండి. ఒకవేళ ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే కనుక కొంచెం ఉప్పు చల్లుకొని పక్కన పెట్టుకొని, వేడిగా ఉన్నప్పుడైతే ఉప్పు బాగా పడుతుందండి, అందుకోసం అని చెప్పనని. మామిడి పుల్ల మామిడికాయతో చేసిన రవ్వ పులిహోర రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేను. ఎంతో టేస్టీగా ఉండే పుల్ల మామిడికాయతో చేసిన మామిడికాయ పులిహోర పిండి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.